మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఏదైతే వరద బాధితులను ఆదుకోవడానికి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున పోయిన మాజీ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల పైన ఏదైతే దాడి జరిగిందో దాన్ని తెలంగాణ ప్రజలందరూ ఖండిస్తున్నారు. ఎందుకంటే ఆదుకునేటోళ్ళను కూడా అడ్డుకుంటుర్రంటే ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుందో ఒకసారి ఆలోచించాలి. ఇంతకుముందు కూడా నేను అంతకుముందు చూసిన సోషల్ మీడియాలో సీతక్క గారు చాలా కష్టపడ్డట్టు ఫోటోలు దిగి అప్పుడు వరద బాధితులను ఆడుకున్నట్టుగా ఇంతకుముందు ఒకసారి ప్రెస్ మీట్లో కూడా చూసిన, ఒక హెలికాప్టర్ ఇవ్వండి మా వాళ్ళని ప్రాణాలు రక్షిస్తాండని చెప్పి. మళ్ళీ ఈరోజు వాళ్ళు ఎక్కడ పోయారు? ఆ రోజు మీరు మీకు సంబంధించిన వాళ్ళు తీసుకుపోయిన ఒక కుటుంబాన్ని కూడా సరిపోని సరుకులు తీసుకుపోయి కూడా ఫోటోలు దిగి సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. కానీ ఈరోజు ప్రభుత్వమే మీది, మీరే మినిస్టర్, మీ దగ్గరనే హెలికాప్టర్ ఉన్నాయి, మీ దగ్గరనే అధికార యంత్రాంగం ఉంది. మళ్ళీ మీరు పదివేల రూపాయలు కూడా అది కొట్లాడి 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 కూడా అంటే ప్రజలు ఆర్తనాదాలు వినుకుంటూ కూడా ఏదో షో పుటప్ చేసి ఆ పదివేల రూపాయలు ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు. మినిమం వాళ్ళు కుదుట పడాలంటే ఒక రెండు నెలలకు సరిపోను నిత్యావసర సరుకులు వాళ్ళకు అందుబాటులోకి తేవాలి, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలి. వాళ్ళ జీవితాలు కుదుట పడే వరకు పూర్తి బాధ్యత మినిస్టర్లదే. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, మీరు ఏ ఏ సా వరద సహాయం గురించి హైలైట్ చేసుకొని ఈరోజు మినిస్టర్ వరకు వచ్చిరో ముఖ్యంగా సీతక్క గారు కూడా ఆలోచించాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో ఒకరికి అయ్యే సాయాన్ని ప్రపంచానికే సాయం చేస్తున్నట్టు చూపెట్టుకురు ఆ రోజు. ఈరోజు మీ మీ పార్టీ తరఫున కానీ, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఈ పది పది వేలు ఇస్తుందంటే గవర్నమెంట్ నుంచి ఇస్తురా, లేకుంటే మీ మినిస్టర్లు కానీ వేల కోట్లు ఉన్న మంత్రులు కానీ వాళ్ళు ఇస్తురా అని ఒకసారి అందరికీ కన్ఫ్యూజన్ స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఆ పదివేల రూపాయలు గవర్నమెంట్ నుంచి ఇస్తే మాత్రం ఇక్కడ సరిపోదు. కాబట్టి మీరు మినిస్టర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు, మీ నుంచి పది పది వేలు ఇచ్చి గవర్నమెంట్ నుంచి వాళ్ళకు ఒక రెండు నెలలకు సరిపడా సరుకులు ఇవ్వాలని చెప్పి తెలంగాణ ప్రజల తరపున, మా బీఆర్ఎస్ పార్టీ తరపున.